జై బోలో గణపతి మహారాజ్కి జై అంటూ గణపతి నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగింది. ఖైరతాబాద్ మహాగణపతి ఊరేగింపు నిమజ్జన ప్రత్యేక దృశ్యాలు Manrobo ప్రేక్షకుల కోసం.
ఎక్కద్దండి, బారికేడ్ల మీదకి ఎక్కద్దు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారండి, బారికేడ్ల మీదకి ఎక్కద్దు సార్.
జై.
అక్కడ బారికేడ్ల మీదకి ఎక్కుతున్నారు, బారికేడ్ల మీదకి ఎక్కడానికి వీలేదు, కిందకి దిగాలి. చాలా ప్రమాదం, వాటిని సువ్వలు ఊసలు గుచ్చుకునే అవకాశం ఉంది సార్. అక్కడ చూడండి,
అక్కడ అందరూ లైన్గా వెనక జరిపేసి ఉన్నారు.
తిరిగాడు, అన్ని దిక్కులు చూస్తున్నాడు, అందరినీ పలకరిస్తున్నాడు, చల్లగా ఉండండి అంటున్నాడు, ప్రశాంతంగా జీవించండి అంటున్నాడు. మీ భద్రత కోసం నేనున్నాను, కానీ మీ భద్రత కోసం మీ చర్యలు కూడా తీసుకోండి అంటున్నారు. ఇక్కడ ఉన్న అందరి కెమెరాలు కూడా స్వామివారిని పలకరిస్తున్నాయి. అందరి సెల్ ఫోన్లు స్వామివారికి నమస్కరిస్తున్నాయి. స్వామివారికి జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. వెళ్ళవయ్యా వెళ్ళు, ఉండ్రాల స్వామి వెళ్ళు, నీ సాక్షిగా చెప్తున్నా, మేము ప్రశాంతంగా ఉంటాము, సుఖంగా జీవిస్తాము. తెలంగాణ వచ్చే ఏడు వస్తాం, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు.
బాబు సెల్ ఫోన్లు ఎక్కువ కానీ జేబులు కూడా చూసుకోండి. కింద సెల్ ఫోన్ జేబులు డబ్బులు పోతాయి, చూసుకోండి కొంచెం. దిగేటప్పుడు జాగ్రత్త అండి, ఎవరిని ఎవరు తోసుకోవద్దు. చిన్నపిల్లలు జాగ్రత్త, చేతిలో పట్టుకోండి. అటు ఇటు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అక్కడక్కడ బారికేడ్స్ ఓపెన్ చేస్తారు, కంగారు పడద్దు.
క్రేన్కి దూరంగా ఉండాలండి అందరూ కూడా. దయచేసి ఎవ్వరికి ఇబ్బంది కలిగించేలా మాత్రం సెల్ ఫోన్ల కోసం, వీడియో తీయడం కోసం చేతులు ఎత్తి పెట్టి ఉంచారు. కిందన పర్సులు జాగ్రత్తగా గమనించుకోండి. మళ్ళీ.